అందరినీ కూర్చోబెట్టలేదా? అందరినీ కూర్చోబెట్టలేదు.
అందరు పట్టరు సార్.
ద్రవ్యాల గురించి, అసలు అవి తీసుకుంటే మనం ఎంత నష్టపోతాము, వాటి వల్ల నష్టాలు ఏమిటి అని చెప్పేసి వాటి గురించి మనకు చెప్తారు. మనం మంచిగా చక్కగా విని అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. అర్థం చేసుకోవాలి, ఎలాంటి చప్పుడు లేకుండా సైలెన్స్గా చక్కగా వినండి, ఓకేనా?
గుడ్ ఈవినింగ్ పిల్లలు. వినిపిస్తుందా నా వాయిస్ అక్కడికి? ఆడిబుల్? ఈరోజు ఇక్కడికి రావడానికి మెయిన్ కారణం ఏంటంటే, ఇప్పుడున్న జనరేషన్లో పిల్లలు అంటే ఇక మీరు అప్కమింగ్ యూత్ కాబట్టి ఈ డ్రగ్స్కి ఎక్కువ అడిక్ట్ అయిపోతారు పిల్లలు. అసలు డ్రగ్స్ అడిక్ట్ అవ్వడం వల్ల ఏమవుతుంది, ఏం నష్టం జరుగుతుంది, అసలు ఈ డ్రగ్ అనేది అడిక్షన్ అని ఎందుకు అంటారు, దాని బ్యాక్గ్రౌండ్ మనం తెలుసుకోవాలి. ఎందుకంటే రేపటి నాడు మనం ఈ సొసైటీలో మనం ఎంతోమంది చూస్తూ ఉంటాం క్రిమినల్స్. ఆ క్రిమినల్స్గా తయారవడానికి మెయిన్ బ్యాక్గ్రౌండ్ డ్రగ్స్ కూడా ఒక రీజన్ ఉంది. అయితే ఇప్పుడు మనకున్న ఒక జంతువుకి డిఫరెన్స్ ఏంది? బ్రెయిన్. ఇప్పుడు ఒక మనిషి, ఇప్పుడు మనం ఒకప్పుడు మనం జంతువుల నుంచి మనుషులుగా మారినామని చెప్తున్నాం. దీనికి మాడిఫికేషన్కి కారణం, ఈ ఎవల్యూషన్కి కారణం ఏంది? బ్రెయిన్. ఇప్పుడు మనకున్న ఒక జంతువుకి డిఫరెన్స్ ఏంటంటే బ్రెయిన్. మనం ఆలోచించగలం, ఆలోచించి ఒక పని చేయగలం. ఇప్పుడు మెదడు ఆలోచించి చేయలేకపోయి అంటే పని చేయలేదనుకో, మనకున్న జంతువుకి ఇక డిఫరెన్స్ లేదు. సో ఈ డ్రగ్స్ అనేటివి మన నర్వస్ సిస్టమ్ మీద అండ్ బ్రెయిన్ మీద, సెంట్రల్ నర్వస్ సిస్టమ్ మీద ఎఫెక్ట్ చేస్తాయి. ఎఫెక్ట్ చేసి మన యొక్క థింకింగ్ పవర్ని డౌన్ చేస్తాయి. డౌన్ చేసిన తర్వాత ఏ పని చేయలేం మనం. ఇక మనం ఉండి కూడా వేస్ట్ అన్నట్టు. ఇక మనం పుట్టి ఒక మనిషి పుట్టుక పుట్టడం అనేది అదృష్టం. ఆ అదృష్టానికి వాల్యూ లేదు. ఇక డ్రగ్స్ అనేది ఇక దానికి ఒక్కసారి అడిక్ట్ అయినామంటే, దానికి అడిక్షన్ అని ఎందుకు పెడుతున్నామంటే, ఈ నర్వస్ సిస్టమ్ అనేది కోరుకుంటుంది ఎప్పుడు నాకు అదే కావాలి, ఆ డ్రగ్స్ తీసుకోవాలి, అది ఒక హార్మోన్స్ రిలీజ్ చేసి హ్యాపీనెస్ కావాలి, అందులో ఒక డిఫరెంట్ ప్రపంచంలోకి వెళ్ళిపోతూ ఉంటారు. అర్థమవుతుంది? ఈ బయట మన ఈ బయట ప్రపంచానికి కనెక్షన్ కట్ అయిపోతుంది. మనం చూస్తూ ఉంటాం చాలామంది ఈ డ్రగ్స్ తీసుకున్న పోరాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఉండడం, ర్యాష్గా బిహేవ్ చేయడం, ఒక మెంటల్ స్టేట్ అనేది మారిపోతుంది వాళ్ళది. మారిపోయి పిచ్చిగా ఒక స్టేజ్ నుంచి ఇప్పుడు ఇది ఎట్లా ఉంటుంది అంటే, ఫస్ట్ స్టార్టింగ్ ఇదొక మోడస్ ఆపరెండి క్రైమ్ ఉంటుంది.
ఇది ఎట్లుంటుందంటే ఫస్ట్ వాడు ఇచ్చేటోడు, డ్రగ్ ఇచ్చేటోడు ఫ్రీగా ఇస్తాడు. ఫస్ట్ వీళ్ళకి ఎవరైతే యూత్కి ఇస్తాడో ఫ్రీగా ఇస్తాడు. ఫస్ట్ ఫ్రీగా ఇచ్చి వాడు అడిక్ట్ అయిన తర్వాత డబ్బులు డిమాండ్ చేయడం, ఇంకా వేరే వాడు ఏదైతే ప్లాన్ చేసుకున్నాడో ముందు దాన్ని డిమాండ్ చేయడం స్టార్ట్ చేస్తాడు. అది ఏదన్నా కావచ్చు, అమ్మాయిలు ఉంటే సెక్సువల్ ఫేవర్ కావచ్చు, అబ్బాయిలు ఉంటే మనీ కావచ్చు. వాడు ఏం చేస్తాడు ఆ డ్రగ్ కోసం నెక్స్ట్ టైం వాడు ఏం చేస్తాడు, మన దగ్గర డబ్బులు ఉండవు. వాడు ఏమన్నా ఇప్పుడే అది పెద్ద 30 ఇయర్స్ వచ్చి పెద్ద జాబ్ చేస్తున్నాడు కూడా కాదు, వాడు యూత్ అయి ఉంటాడు కాబట్టి మన దగ్గర ఏ జాబ్ ఉండదు. వాడు ఏం చేస్తాడు, చైన్ స్నాచింగ్, దొంగతనాలు ఇవే చేస్తాడు. అనేది ఇప్పుడు ఈ డ్రగ్ అనేది ఒక వైరస్ లాగా స్ప్రెడ్ అయిపోయింది మన సొసైటీలో. నేను మీకు ఎందుకు చెప్తున్నానంటే మీరు దానికి దూరం ఉండడం కాకుండా మీ ఫ్రెండ్స్ కానీ ఎవరన్నా ఇంకా వేరే ఒక పర్సన్, ఇప్పుడు మనం ఎందుకు ఇంపార్టెంట్ అంటే వేరేటోడు ఎవడో తాగుతుండు, వాని జీవితం వాడు నాశనం చేసుకుంటుండు, మనకెందుకులే అనే వర్డ్ కొందరు అంటూ ఉంటారు. అది రేపటి నాడు అది ఇప్పుడు వాడెవడో తాగుతుండు, వాడు ఏం చేస్తాడు, డబ్బులు సరిపోయేసరికి చైన్ స్నాచింగ్ చేస్తాడు. ఎవరికి చేస్తాడు, మన ఇంట్లో ఉన్న లేడీస్కే చేయొచ్చు. వాడు మర్డర్ చేస్తాడు, రాబరీ చేస్తాడు. అది ఇండైరెక్ట్లీ మన సొసైటీని ఎఫెక్ట్ చేస్తుంది, మన ఫ్యామిలీని. రేపటి నాడు మనమే విక్టిమ్ అవుతాం కావచ్చు, అందులో చెప్పలేం. సో ఇప్పుడు ఏం చేయాలంటే మనకి ఎవడన్నా కనబడ్డా, ఎవడన్నా డ్రగ్స్ తీసుకుంటున్నా పోలీసులకు ఇన్ఫార్మ్ చేసినాం అనుకో, అది అక్కడనే ఆపేస్తాం. అది రేపటి నాడు అది ఒక చెట్టు అయి ఇంకో నలుగురిని నాశనం చేసే లోపే మనం రూట్ నుంచి వెళ్ళి పీకేస్తాం. అండ్ డ్రగ్ ఫస్ట్ తీసుకున్నప్పుడు మనకు రీహాబిలిటేషన్ సెంటర్లు ఉంటాయి. డ్రగ్ తీసుకున్న తర్వాత వాళ్ళు అడిక్ట్ అయిన తర్వాత కూడా మనకు ఒక 40 డేస్ అబ్జర్వేషన్లో పెట్టి వాళ్ళకు రకరకాల ట్రీట్మెంట్లు ఇచ్చి డ్రగ్ ఆ అడిక్షన్ని తగ్గిస్తారు. మనం మన ఫ్రెండ్సే కావచ్చు, లేకపోతే ఎవరన్నా కావచ్చు, ఇక్కడ మన ఈ ఏరియాలో గాంజా ఎక్కువ ఉంటుంది, మీకు ఐడియా ఉంటుంది. గాంజా కూడా అది ఇక అది పాతకపోయింది. గాంజా కూడా ఎవరైనా తాగుతున్నప్పుడు పోలీసులకు ఇన్ఫార్మ్ చేసిరనుకో, మేము వాళ్ళ మీద కేసు పెడతాం. అండ్ ఈ వీటి మీద ఇప్పుడు ఈ నార్కోటిక్స్ ఏం చేశారంటే సపరేట్ సెక్షన్ తీసుకొచ్చారు, సపరేట్గా ఒక యాక్ట్ తీసుకొచ్చారు. ఎందుకంటే నార్మల్గా బిఎన్ఎస్లు ఇవి తక్కువ పనిష్మెంట్ ఉండి ఎఫెక్ట్గా లేదని సపరేట్గా నార్కోటిక్స్ ఎన్డీపీఎస్ యాక్ట్ అని ఒకటి తీసుకొచ్చారు. అందులో పనిష్మెంట్లు చాలా పెద్దగా ఉంటాయి, ఈవెన్ డెత్ సెంటెన్స్ కూడా ఉంటుంది. మనం ఇప్పుడు ఈ డ్రగ్ గాంజా దొరికిందనుకో, అందులో three type of quantities ఉంటాయి. ఏది small quantity, medium quantity, commercial quantity అని ఉంటుంది. ఈ కిలో కంటే తక్కువ ఉంటే స్మాల్ క్వాంటిటీ అంటారు గాంజా. కిలో నుంచి వెళ్ళి 20 కిలోలు ఉంటే మీడియం క్వాంటిటీ, 20 నుంచి ఎబో ఉంటే కమర్షియల్. ఈ కమర్షియల్ ఉంటే డెత్ సెంటెన్స్ ఇవ్వచ్చు. పెద్ద పెద్ద శిక్షలు ఉన్నాయి అవిటికి. ఆ శిక్షలకు అందులో తాగిన వాళ్ళకు కూడా శిక్షలు ఉన్నాయి. మనం వాళ్ళకు రిహాబిలిటేషన్ సెంటర్ పంపచ్చు, వాళ్ళ ఇన్నను అంటే జైలుకు కూడా పంపచ్చు. అర్థమవుతుందా? ఇది మనమే దీనికి బలైతామని కాకుండా ఈ సొసైటీని మనం బాగు చేసినట్టు అవుతుంది. ఎక్కడన్నా ఎవరన్నా తాగుతూ కనిపించినా, ఓకేనా, మీ ఫ్రెండ్స్ ఎవరన్నా తాగుతూ ఉన్నా భయపడకండి. ఫస్ట్ భయం వదిలేయాలి. వాడు తాగుతుండు మళ్ళీ నేను చెప్తే ఏమన్నా అంటాడా కానీ నువ్వు వానికి బాగు చేసినట్టు, నువ్వు ఒకడు తాగుతుండని నువ్వు చెప్తే వాని లైఫ్ నువ్వు కాపాడినట్టు అవుతావు. అర్థమవుతుందా? నీ లైఫ్ కాపాడడం కాకుండా నువ్వు పక్కోడి లైఫ్ కూడా కాపాడుతావు. ఈ లైఫ్ అంటే ఈ జీవితంలో నువ్వు ఒక్కడికి లైఫ్ ఇచ్చినావు అంటే దానికి ఉన్నంత సాటిస్ఫాక్షన్ ఏది ఉండదు. అర్థమవుతుందా? అండ్ మీరు పిల్లలు ఈజీగా అడిక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి, టెంప్ట్ చేస్తూ ఉంటారు. అర్థమవుతుందా? ఇప్పుడు ఇక్కడ నుంచి వెళ్ళి వేరే సిటీకి వెళ్ళినా ఇప్పుడేని కాకుండా మీరు నెక్స్ట్ సిటీకి వెళ్తారు ఏదో ప్రిపరేషన్ కానీ, అక్కడ ఉన్న అమ్మాయిలు కావచ్చు, ఇంకా వేరే ఎవరైనా కావచ్చు, మనకు ఈ హాస్టళ్ళల్లో అది కూడా స్ప్రెడ్ అయిపోయింది. వాళ్ళు మీకు అలవాటు చేసే ఛాన్సెస్ ఉంటాయి. గుర్తుపెట్టుకోండి, డ్రగ్ అని ఇప్పుడు ఏదన్నా బ్యాడ్ ఒకటి చెయ్యొద్దు అంటారు అంటే దాని వెనక చాలా రీసెర్చ్ ఉంటుంది, చాలా పెద్దలు అనుభవించిన ఎక్స్పీరియన్స్ ఉంటుంది. వద్దు అంటే వద్దు, అది నో అంటే నో, అంతే. ఇక అది ఆపేయాలి ఆడికే. ఇక నేను తీసుకుంటా ఎంజాయ్ చేస్తా అంటే లైఫ్, నువ్వు ఇప్పుడు రెండే ఆప్షన్స్ ఉంటాయి నీకు, లైఫ్ కావాలన్నా ఎంజాయ్మెంట్ కావాలన్నా. చెడుకు సైడ్ చేసేయండి, మనకు అవసరం లేదు. మనం మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ నుంచి వచ్చినాం, పూర్ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఉంది మనకి. మనకు చదువు తప్ప వేరే ఆధారం లేదు. చదువు అన్ని ఇస్తుంది, నీకు ఏమేం కావాలనో అన్ని ఇస్తుంది, రెస్పెక్ట్ ఇస్తుంది, మనీ ఇస్తుంది, సొసైటీలో నీకు ఒక స్టేటస్ ఇస్తుంది. నువ్వు కావాలంటే ఏదన్నా కావచ్చు. కానీ మనకు ఒకటే రూటు, మనకు ఒక వే ఉన్నది ఒకటి, చదువు. ఒక్కొక్కరికి ఒక్కొక్క డిఫరెంట్. మనం ఫస్ట్ మనది మనం అనలైజ్ చేసుకోవాలి, నేను ఎందులో చేయగలను, నాకు ఏది రూట్ ఉంది. మనం ఇప్పుడు ఏదన్నా స్పోర్ట్స్లో ఉంటే స్పోర్ట్స్ అదొక నా రూటు ఇది, లేకపోతే నాకు చదవచ్చు, నేను ఇది చేయగలను, ఈ వేలో వెళ్ళగలను, నేను ఎస్ఐకి ప్రిపేర్ అవ్వగలను, లేకపోతే నేను గ్రూప్ 1 అవ్వగలను, లేకపోతే నేను ఐఏఎస్ అవ్వగలను. మనకు అర్థమైపోతూ ఉంటుంది. మనం వెళ్తూ ఉన్న కొద్దీ మన యొక్క రేంజ్, మన యొక్క కెపాసిటీ, మనం ఎలా ప్రిపేర్ అవ్వచ్చు, ఎలా అవ్వచ్చు, ఏది అవ్వగలం అనేది మన యాటిట్యూడ్ కానీ, మనం చదివే ప్రిపరేషన్, మనం తీసుకునే సబ్జెక్ట్స్ బట్టి, మనం తీసుకునే కోర్స్ బట్టి మనకు తెలిసిపోతూ ఉంటుంది. అప్పుడు డిసైడ్ అయిపోవాలి మనం ఇది అవ్వాలని. ఇక నువ్వు అది ఆవాహాయమే అంటారు చూసినా, అట్లా ఫీల్ అయిపోవాలి, నేను పోలీస్ని అంతే, ఇక నేను పోలీసులు అట్లా ఫీల్ అయిపోతే నీకు ఆ జాబ్లో ప్రిపరేషన్లో నీకు ఈజీ అయిపోతుంది. ఏదైనా కానీ ఐఏఎస్ కానీ ఏ పక్కోళ్ళు డిస్కరేజ్ చేసినా నీది నువ్వు ఫీల్ అయిపోవాలి, నేను ఐఏఎస్ని అని. ఐఏఎస్ అయిన తర్వాత ఏం చేస్తావు, నీకు విజన్ కంప్లీట్ ఒక ఫ్యూచర్ విజన్ ఉండాలి. ఏది కాదు అవ్వదు మాతోనే అనేది లేదమ్మా, చాలా అన్ని పాసిబులే. మీ దగ్గర నుంచి ఎవరో ఒకరు కలెక్టర్ అవ్వచ్చు, చెప్పలేము అది. ఇప్పుడు ఎవరిని ఎవరు డిసైడ్ చేయలేరు. చాలా రూట్లు ఉన్నాయి, ఎవరు ఎక్కడ ఎలా చేంజ్ అవుతుంది లైఫ్ అనేది చెప్పలేం. దానికి ఒకటే రీజన్, మనం కష్టపడుతూ ఉన్నాం అనుకో, ఏదో ఒక రోజు దేవుడు కనికరిస్తాడు, ఆ రోజు మన లైఫ్ టర్న్ అయిపోతుంది. ఆ మూమెంట్ మనకి ఏదో ఒకటి రూట్ దొరుకుతుంది. నువ్వు ఏదో ఏదో ఎగ్జామ్ రాస్తుంటావు, ఒక కోచింగ్ ఇన్స్టిట్యూట్కే నిన్ను సెలెక్ట్ చేసుకుంటారు కావచ్చు, కోచింగ్ మంచిగా ఇస్తే నువ్వు ఐఏఎస్ అవుతావు కావచ్చు.
చాలా ఉంటాయి, స్టడీ సర్కిల్స్ ఉంటాయి. అర్థమవుతుందా మనకి? మనం జస్ట్ మంచి ఏది చెడేదని మనం ఐడెంటిఫై చేసుకొని మంచి సైడ్ మనం వెళ్ళినాం అనుకో, సక్సెస్ కొంచెం లేట్ అయినా పర్లేదు, కానీ కష్టపడిన ఖచ్చితంగా వస్తుంది. చెడు వాడు కొంచెం ఎంజాయ్ చేస్తుండు ఈ లైఫ్, అరే ఈ లైఫ్ అంటే ఒకటే, ఈ సొల్లు డైలాగులు వద్దు. అర్థమవుతుందా? లైఫ్ ఒకటే జీవితం, లైఫ్ చాలా చిన్నది, లైఫ్ చాలా పెద్దది. ఒక 1 ఇయర్ గడవాలంటే చాలా కష్టం. ఇక కొంతమంది ఉంటుంది అవమానంగా 1 ఇయర్ బతకడం ఇంకా దారుణం ఉంటుంది. రెస్పెక్ట్ఫుల్గా 1 డే సూపర్ ఉంటుంది లైఫ్, అంత ఈజీ కాదు. చిన్న చిన్న వీటికి టెంప్ట్ అవ్వడం ఇవన్నీ పెట్టుకోకండి. డ్రగ్స్ అనేది కంప్లీట్ బ్యాడ్, అది ఏ రకంగా అయినా కానీ బ్యాడే. దాని గురించి ఎవడు మీ దగ్గర మాట్లాడినా కూడా అవసరం లేదు, ఇక్కడ దొరుకుతుంది అక్కడ దొరుకుతుంది అవసరం లేదు. అది మీరేమన్నా చూసినా కూడా నాకు చెప్పండి, ఈ ఏరియాలో మీకు గాంజా నడుస్తుందని అది మీకు తెలిస్తే చెప్పండి, నేను ఖచ్చితంగా పట్టుకుంటా. అర్థమవుతుందా? వాడిని జైలుకు పంపిద్దాం. వాడు ఒక్కరిని మనం జైలుకు పంపడం వల్ల ఒక 10 ఫ్యామిలీస్ని మనం కాపాడగలం ఖచ్చితంగా. ఆ భయం అనేది మనం క్రియేట్ చేయాలి. క్రియేట్ చేసినప్పుడు నెక్స్ట్ వాడు భయపడతాడు మనకు పెట్టాలంటే. అర్థమవుతుందమ్మా? మంచిగా చదువుకోండి. మీరు ఒక 10 మందికి అవేర్నెస్ ఇవ్వండి, ఏంటి ఏది మంచి ఏది చెడు అని తెలుసుకోండి, చదవండి, రీసెర్చ్ చేయండి. ఏదన్నా టాపిక్ ఇస్రో గురించి కానీ, ఇప్పుడు చంద్రయాన్ 2 ఫెయిల్ ఎందుకు ఫెయిల్ అయింది, అప్పుడు చంద్రయాన్ 1 చంద్రయాన్ 2 ఆ బ్యాక్గ్రౌండ్. కొంతమందికి ఒకటి ఇంట్రెస్ట్ ఉంటుంది స్పేస్ గురించి కానీ, ఇంకేదన్నా ఆర్మీ గురించి కానీ. ఆర్మీ అంటే ఓన్లీ బార్డర్లో ఉండి జవాన్ ఒకటే ఉండడమ్మా, చాలా టెక్నికల్ ఉంటుంది, నాన్ టెక్నికల్ ఉంటాయి, అందులో చాలా డిపార్ట్మెంట్స్ ఉంటాయి. నీకు ఏదన్నా ఇంట్రెస్ట్ ఉన్నా ఇప్పుడున్నా ఏదున్నా దాని గురించి రీసెర్చ్ చేయండి. అంటే మెల్లమెల్లగా దాని గురించి చదవడం తెలుసుకోవడం చేసినాం అనుకో, దాని యొక్క బ్యాక్గ్రౌండ్ మనకు అర్థమైపోతుంది. చాలా చాలా జాబ్స్ ఉంటాయి, చాలా రకాలు ఉంటాయి. పోలీస్ అనగానే ఒకటే పోలీసు ఉండడు, చాలా రకరకాల పోలీసులు ఉంటారు. ఆర్ఎస్ఐ ఉంటాడు, టీఎస్ఎస్పి పోలీసు ఉంటాడు, మళ్ళీ సివిల్ ఎస్ఐ ఉంటాడు. చాలా రకరకాల different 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 type offs ఉంటాయి ఒక డిపార్ట్మెంట్లో. మీరు మెల్లమెల్లమెల్లగా ఇన్వాల్వ్ అయిన కొద్దీ మీకు తెలుస్తూ ఉంటుంది. ఓకేనా అమ్మా? మీకు చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయి. ఏది అవ్వాలనుకున్నా మెల్లగా ఆలోచించి డిసిషన్ తీసుకోండి. పెద్దలు వినండి, పెద్దలు చెప్పేది మంచిగా చదువుకోండి. ఎక్కడైనా ఏ విషయంగానైనా డ్రగ్స్కి సంబంధించిన ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే పోలీసులకు ఇన్ఫార్మ్ చేయండి. డైరెక్ట్ 100కు కొట్టేయండి, అందరు రెస్పాండ్ అవుతారు. పోలీస్ ఫ్రెండ్లీ పోలీస్ ఉంది. మీకు ఏది ఉన్నా మీకు వేరే ఈ డ్రగ్స్ గురించి అయినా కాకుండా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా మాకు చెప్పండి. ఓకేనా అమ్మా? మీకు ఇదివరకు కూడా చెప్పినా నేను, మీకు అన్న ఎలాంటి మీకు ఏ ప్రాబ్లం ఉన్నా నేను చూసుకుంటాను. ఓకేనా అమ్మా? Right, thank you.